అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీమాత్రే నమః. జూలై 23వ తారీఖు 2024 మంగళవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, కృష్ణపక్షం. తిథి విదియ ఉదయం 10:23 వరకు, నక్షత్రం ధనిష్ట నక్షత్రం రాత్రి 8:10 వరకు, వర్జం రాత్రి 2:53 నుండి తెల్లవారుజామున 4:21 వరకు, దుర్ముహూర్త సమయం ఉదయం 8:31 నుండి ఉదయం 9:22 వరకు, మరలా తిరిగి రాత్రి 11:15 నుండి రాత్రి 12 వరకు. రాహుకాల సమయం మధ్యాహ్నం 3:35 నుండి సాయంత్రం 5:12 వరకు. అమృత గడియలు ఉదయం 10:47 నుండి మధ్యాహ్నం 12:15 వరకు. నేడు దినఫలితాలు 12 రాసుల వారికి ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి ఆర్థిక అభివృద్ధి సాధించేందుకు చేసే యత్నాలు సఫలమవుతాయి. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కరించేందుకు యత్నిస్తారు. ఆప్తుల సహాయం అందిస్తారు. సమాజంలో మరింత కీర్తి పొందుతారు. కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. సన్నిహితుల నుంచి శుభవార్తలు అందుతాయి. దేవాలయాలు సందర్శిస్తారు. భార్యాభర్తల మధ్య వివాదాలను పరస్పరం పరిష్కరించుకుంటారు. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. విద్యార్థులకు కోరుకున్న అవకాశాలు సాధిస్తారు. మహిళలకు నూతనోత్సాహం ఏర్పడుతుంది. వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు, గులాబీ. ప్రతికూల రంగు నేరేడు. వీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆర్థిక లావాదేవీల్లో కొంత నిరాశ తప్పకపోవచ్చు. అప్పులు చేస్తారు. వ్యయ ప్రయాసాలతోనే కార్యక్రమాలు పూర్తి చేస్తారు. ఆస్తి వివాదాలతో సతమతమవుతారు. కుటుంబ బాధ్యతలు మీకు సవాలుగా మారవచ్చు. బంధువులతో అకారణంగా తగాదాలు, ప్రయాణాలు వాయిదా వేసుకుంటారు. ఉద్యోగులకు విధి నిర్వహణలు పెద్ద సమస్యగా మారవచ్చు. విద్యార్థులు అనుకున్న ఫలితాలు పొందడం కష్టమే. మహిళలకు కుటుంబంలో లేనిపోని సమస్యలు ఏర్పడతాయి. వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు, గులాబీ. ప్రతికూల రంగు నేరేడు. వీరు అంగారక స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మిథున రాశి. మిథున రాశి వారికి ఆదాయం అంతగా కలిసిరాక ఏమీ చేయలేని స్థితి ఏర్పడుతుంది. ఊహించిన విధంగా ప్రయాణాలు, బంధుమిత్రులతో కొద్దిపాటి మాట పట్టింపులు, కార్యక్రమాలు ఎంత కష్టించినా ముందుకు సాగవు. నిర్ణయాల్లో మార్పులు ఉండవచ్చు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగులకు కొన్ని చికాకులు ఏర్పడతాయి. వ్యాపారస్తులు, వాణిజ్యవేత్తల వారికి ఉత్సాహం తగ్గుతుంది. విద్యార్థులకు కొన్ని అవకాశాలు చేజార్చుకుంటారు. మహిళలకు కీలక విషయాలు తెలుసుకుంటారు. వీరు కలిసి వచ్చే రంగు గులాబీ, లేత ఎరుపు. ప్రతికూల రంగు పసుపు. వీరు శివస్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కర్కాటక రాశి వారు కొత్త విషయాలపై ఆసక్తి చూపుతారు. సహనంతో ఎటువంటి కార్యక్రమాలనైనా పూర్తి చేస్తారు. వ్యతిరేక పరిస్థితులు అనుకూలంగా మార్చుకుంటారు. బంధువులు, సన్నిహితులతో సత్సంబంధాలు నెలకొంటాయి. ఆలయాల సందర్శనతో బిజీగా గడుపుతారు. వేడుకలపై కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. రాబడి మీరు ఆశించిన రీతిలో ఉంటుంది. ఉద్యోగులకు విధుల్లో మరింత పురోగతి సాధిస్తారు. విద్యార్థులకు శుభవార్తలు రావచ్చు. మహిళలకు కుటుంబ సభ్యులతో సఖ్యత ఏర్పడుతుంది. వీరు కలిసి వచ్చే రంగు పసుపు, ఆకుపచ్చ. ప్రతికూల రంగు ఎరుపు. వీరు శ్రీరామ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది.
సింహరాశి. సింహరాశి వారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆర్థిక పరిస్థితి ఊహించిన రీతిలో మెరుగుపడుతుంది. స్నేహితుల ద్వారా సహాయ సహకారాలు అందుకుంటారు. ఆస్తి వివాదాల నుంచి గట్టెక్కుతారు. ధార్మిక చింతనతో గడుపుతారు. ముఖ్య నిర్ణయాలకు తగిన సమయం. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు లాభాలు సమకూరుతాయి. ఉద్యోగులకు కీలక సమాచారంతో కొంత మనశ్శాంతి పొందుతారు. విద్యార్థులకు అవకాశాలపై కొత్త ఆశలు చిగురిస్తాయి. మహిళలకు కుటుంబ సభ్యుల సలహాలు అనుసరిస్తారు. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు, కాఫీ. ప్రతికూల రంగు నీలం. వీరు నవగ్రహ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కన్యారాశి. కన్యారాశి వారికి ఆర్థిక ఇబ్బందులు కొంత చికాకు పరుస్తాయి. కార్యక్రమాల్లో ఆటంకాలు ఏర్పడతాయి. నిర్ణయాలు తీసుకునే సమయంలో ఆలోచన ముఖ్యము. బంధువులతో విభేదిస్తారు. కష్టపడ్డా ఫలితంపై నిరాశ చెందుతారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. భార్యాభర్తల మధ్య స్వల్ప అపార్థాలు ఏర్పడతాయి. వ్యాపారస్తుల వారికి, వాణిజ్యవేత్తల వారికి లావాదేవీలు చిక్కులతో ఉంటాయి. విద్యార్థులకు ఆశించిన దానికన్నా భిన్నంగా జరగవచ్చు. మహిళలకు లేనిపోని సమస్యలు. వీరు కలిసి వచ్చే రంగు గులాబీ, ఎరుపు. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు శ్రీకృష్ణ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. తులారాశి. తులారాశి వారికి కుటుంబ సభ్యులతో లేనిపోని విభేదాలు ఏర్పడతాయి. ఆకస్మిక ప్రయాణాలు ఉండవచ్చు. మిత్రులు, సన్నిహితులతో విభేదాలు ఏర్పడతాయి. ఆలయాలను సందర్శిస్తారు. ఆరోగ్యంపై కొంత శ్రద్ధ అవసరం. ఆదాయం కాస్త తగ్గి రుణయత్నాలు సాగిస్తారు. వ్యాపారస్తుల వారికి, వాణిజ్యవేత్తలకు శ్రమ పడతారు. విద్యార్థులకు గందరగోళ పరిస్థితుల మధ్య గడుపుతారు. మహిళలకు కుటుంబంలో చికాకులు. వీరికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ, ఎరుపు. ప్రతికూల రంగు కాఫీ. వీరు వినాయకుని అర్చన చేయించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి వ్యవహారాల్లో మరింత పురోగతి ఉంటుంది. చిన్ననాటి విషయాలు, సంఘటనలు గుర్తుకు వస్తాయి. కుటుంబ సమస్యలు నేర్పుతో పరిష్కరించుకుంటారు. భార్యాభర్తల మధ్య వివాదాలు తొలగుతాయి. రాబడి అనుకున్న విధంగా సమకూరుతుంది. వ్యాపారుల వారికి, వాణిజ్యవేత్తల వారికి లాభసాటిగా ఉంటుంది. ఉద్యోగాలకు శ్రమ ఫలిస్తుంది. విద్యార్థులకు తమ ఊహించని ఫలితాలు అందుతాయి. మహిళలకు మనశ్శాంతి చేకూరుతుంది. వీరికి కలిసి వచ్చే రంగు లేత పసుపు, గులాబీ. ప్రతికూల రంగు నలుపు. వీరు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ప్రయాణాల్లో కొన్ని మార్పులు చేసుకుంటారు. మీ యుక్తి కొన్ని వ్యవహారాల్లో పనిచేయదు. బంధువులతో లేనిపోని తగాదాలు. ఆరోగ్యంపై మరింత శ్రద్ధ వహించాలి. స్నేహితులు కూడా మీ పట్ల వ్యతిరేక భావంతో ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారస్తుల వారికి, వాణిజ్యవేత్తలకు అసంతృప్తి తప్పదు. ఉద్యోగులకు మరింత బాధ్యత అవసరము. విద్యార్థులకు లేనిపోని సమస్యలు. మహిళలకు ప్రతి నిర్ణయం ఆలోచించి తీసుకోవాలి. వీరు కలిసి వచ్చే రంగు గులాబీ, తెలుపు. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు నృసింహ స్తోత్రం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మకర రాశి. మకర రాశి వారు కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు. స్నేహితుల నుంచి ముఖ్య సమాచారం రాగలదు. ఆలోచనలపై మీకు ఒక అంచనా వస్తుంది. వ్యతిరేక వర్గాల వారు కూడా ఆకట్టుకుంటారు. ధార్మికవేత్తల ప్రవచనాలు ఆకట్టుకుంటాయి. ఆస్తి వివాదాల నుంచి బయటపడే మార్గం దొరుకుతుంది. వ్యాపారస్తుల వారికి, వాణిజ్యవేత్తల వారికి ఉత్సాహంగా గడుపుతారు.
విద్యార్థులు పట్టుదలతో ఎట్టకేలకు ఫలితం సాధిస్తారు. మహిళలకు కీలక సమాచారం అందుతుంది. వీరికి కలిసి వచ్చే రంగు నీలం, ఆకుపచ్చ. ప్రతికూల రంగు నేరేడు. వీరు ఆంజనేయ స్వామి దండకం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి ఆర్థిక ఇబ్బందులు సమస్యలుగా మారుతాయి. అనుకోని ప్రయాణాలు ఉంటాయి. బంధువుల నుంచి కొత్త సమస్యలు. వివాదాలకు పట్టించుకోకుండా ముందుకు సాగండి. ఆరోగ్య విషయంలో ఎలాంటి నిర్లక్ష్యం వద్దు. వ్యాపారస్తుల వారికి, వాణిజ్యవేత్తల వారికి లేనిపోని చిక్కులు. ఉద్యోగులకు విధి నిర్వహణ భారంగా మారవచ్చు. విద్యార్థులకు నిరాశ తప్పకపోవచ్చు. మహిళలకు బంధువులతో వివాదాలు. వీరికి కలిసి వచ్చే రంగు నలుపు, తెలుపు. ప్రతికూల రంగు నీలం. వీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది. మీనరాశి. మీనరాశి వారు మీ ఆలోచనలపై బంధువుల నుండి సానుకూల వైఖరి రావచ్చు. నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. సన్నిహితులతో ఉత్సాహంగా గడుపుతారు. ఆర్థిక ప్రగతి సాధించి అప్పులు తీరుస్తారు. కార్యక్రమాలు దిగ్విజయంగా సాగుతాయి. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. ఉద్యోగులలో క్లిష్ట సమస్యలు తీరుతాయి. విద్యార్థులకు అనుకున్న ఫలితాలు సాధిస్తారు. మహిళలకు కుటుంబంలో గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు, కాఫీ. ప్రతికూల రంగు ఆకుపచ్చ. వీరు ఆదిత్య హృదయం పఠించడం వల్ల మంచి ఫలితం అయితే ఉంటుంది.
ఓం సర్వేజన సుఖినో భవంతు. నేడు దిన ఫలితాలైతే జన్మ నక్షత్రాలను బట్టి 12 రాసుల వారికి ఈ విధంగా ఉన్నాయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.